G S T, Goods and Services Tax, is a unified tax that has replaced multiple indirect taxes in India like V A T and so on. It is levied on the supply of goods and services. Example, previously, if a manufacturer sold goods to a wholesaler, V A T and excise duty were charged. Now under G S T, a single tax is applied to the entire supply chain.
వస్తు మరియు సేవల పన్ను అనేది ఒక ఏకీకృత పన్ను, ఇది భారతదేశంలో అనేక ప్రత్యక్ష పన్నులను భర్తీ చేసింది. ఇది వస్తు మరియు సేవల సరఫరాపై విధించబడుతుంది. ఉదాహరణ, గతంలో, ఒక తయారీదారు టోకు వ్యాపారికి వస్తువులను అమ్మితే, వ్యాట్ మరియు ఎక్సైజ్ సుంకం వసూలు చేయబడేవి. జిఎస్‌టీ కింద, మొత్తం సరఫరా గొలుసుకు ఒకే పన్ను వర్తించబడుతుంది.
What are the different types of G S T? C G S T, Central G S T, collected by the central government on intra-state sales. S G S T, State G S T, collected by the state government on intra-state sales. I G S T, Integrated G S T, collected by the central government on interstate sales. U T G S T, Union Territory G S T, collected by the central government on sales within union territories. Example, a company in Karnataka sells goods to a customer in Delhi. I G S T is charged on this interstate sale.
C G S T, కేంద్ర జిఎస్‌టీ, రాష్ట్రం లోపల అమ్మకాలపై కేంద్ర ప్రభుత్వం వసూలు చేస్తుంది. మనమందరం దీనిని సిజిఎస్‌టీ అని పిలుస్తాము. ఎస్జిఎస్‌టీ, రాష్ట్ర జిఎస్‌టీ, రాష్ట్రం లోపల అమ్మకాలపై రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేసే జిఎస్‌టీని ఎస్జిఎస్‌టీ అంటారు. ఐజిఎస్‌టీ, ఇంటిగ్రేటెడ్ జిఎస్‌టీ, రాష్ట్రం లోపల అమ్మకాలపై కేంద్ర ప్రభుత్వం వసూలు చేసే జిఎస్‌టీని ఐజిఎస్‌టీ అంటారు. యూటీజీఎస్‌టీ, కేంద్రపాలిత ప్రాంతం జిఎస్‌టీ, కేంద్రపాలిత ప్రాంతాలలో అమ్మకాలపై కేంద్ర ప్రభుత్వం వసూలు చేసే జిఎస్‌టీని యూటీజీఎస్‌టీ అని పిలుస్తారు. ఉదాహరణ, కర్ణాటకలోని ఒక కంపెనీ ఢిల్లీలోని కస్టమర్కు వస్తువులను విక్రయిస్తుంది. ఈ అంతర్ రాష్ట్ర అమ్మకంపై ఐజిఎస్‌టీ వసూలు చేయబడుతుంది.
The threshold limit for G S T registration for goods is forty lakh rupees in most states, twenty lakh rupees in special category states. For example, a small business in Karnataka with an annual turnover of thirty-five lakh rupees is not required to register for G S T.
ఇప్పుడు జిఎస్‌టీ రిజిస్ట్రేషన్ కోసం థ్రెషోల్డ్ పరిమితి ఏమిటో చూద్దాం. చాలా రాష్ట్రాల్లో వస్తువులకు జిఎస్‌టీ రిజిస్ట్రేషన్ కోసం థ్రెషోల్డ్ పరిమితి నలభై లక్ష రూపాయలు, ప్రత్యేక కేటగిరీ రాష్ట్రాల్లో ఇరవై లక్ష రూపాయలు. ఉదాహరణకు, కర్ణాటక రాష్ట్రంలో ముప్పై ఐదు లక్ష రూపాయలు వార్షిక టర్నోవర్ ఉన్న చిన్న వ్యాపారం జిఎస్‌టీ కోసం నమోదు చేసుకోవలసిన అవసరం లేదు.